వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి మరియు అలాగే చంద్రబాబు షూరిటీ మోసం గ్యారంటీ రీకాలింగ్ బాబు మేనిఫెస్టోని ఈరోజు క్యూఆర్ కోడ్ విడుదల సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, నాతోటి కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఇది ఏదైతే రీకాలింగ్ బాబుస్ మేనిఫెస్టో అని వైఎస్ఆర్సీపీ పార్టీ లాంచ్ చేస్తా ఉందో క్యూఆర్ కోడ్, దీని గురించి ప్రతి ఒక్కరూ ఒక నిమిషంలో కనుక్కోవాల్సిందిగా నేను వేడుకుంటున్నాను. మొదటగా మేము క్యూఆర్ కోడ్ రిలీజ్ చేస్తాం, దాని తర్వాత మాట్లాడదాం. అందరు లైన్
కూర్చో అరుణ్ అన్న.
చెప్పదలుచుకున్నాను. కదిరికి ఆయన బస్సు యాత్రకు వచ్చినప్పుడు సార్ రుణమాఫీ చెప్తున్నారా అని అడిగినాను. దానికి ఆయన ఒకే ఒక మాట చెప్పినారు, రుణమాఫీ చెప్పే 2 నిమిషాలు పడుతుంది, కానీ ఆచరించాలంటే రానున్న రోజుల్లో కష్టమవుతుంది. ఇప్పుడు ఇస్తున్నాం కదా రైతు భరోసా, ఏదైతే అమ్మఒడి మేము ప్రతి ఒక్కటి మేనిఫెస్టోలో ఇచ్చినాము. కాబట్టి అబద్ధాల మేనిఫెస్టో, అబద్ధాలు చెప్పేది నాకు ఇష్టం లేదు, కాబట్టి రుణమాఫీ అనేది ఉండదు అని చెప్పినారు. అదే బాబు విషయానికి వస్తే ఆయన ఎన్ని చెప్పినారంటే మేనిఫెస్టోలో, ఇది క్యూఆర్ కోడ్ మీరు స్కాన్ చేస్తే మీకు తెలుస్తుంది. మీకు అమ్మఒడి, ఆ తల్లి వందనం కానీ, మీకు ఉచిత బస్సు, ఎలక్షన్ అయ్యి కౌంటింగ్ అయ్యి ఈ ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం అయింది. ఇప్పటి వరకు ఏది బస్సు, ఫ్రీ బస్సు కానీ ఎన్నో మేనిఫెస్టోలో చెప్పిన వాగ్దానాలు నెరవేర్చలేదు. కాబట్టి ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ, అలాగే ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి దీంట్లో ఏదైతే బాబు మేనిఫెస్టోలో చెప్పినారో దాంట్లో మీకు ఏది అందినాయి, ఏది అందలేదు. మీ దగ్గరికి సుపరిపాలన అని తెలుగుదేశం నేతలు వస్తున్నారు, వాళ్ళని నిలదీయండి, వాళ్ళకి చెప్పండి మీరు మేనిఫెస్టోలో జగన్మోహన్ రెడ్డి గారు, మా జగనన్న మాకు మేనిఫెస్టోని ఒక భగవద్గీత, ఖురాన్, బైబిల్లా భావించి ప్రతి ఒక్కటి ఆచరించినారు. వాళ్ళు మాకు మేనిఫెస్టోలో చెప్పినవన్నీ ఇచ్చినారు. మీరు ఏమీ ఇవ్వలేదు అని వాళ్ళని పట్టుకొని నిలదీయండి, మీకు వచ్చేటట్లు చూడండి. మా పార్టీ కూడా దీనికి ఎల్లప్పుడూ నిరసనలు కానీ మేము ఎల్లప్పుడూ మీతో ఉంటాం. ప్రతి ఒక్క ఎజిటేషన్లో మీకు మేము తోడుండి మీకు ఈ మేనిఫెస్టోలో ఏదైతే ఆయన వాగ్దానాలు చేసినాడో అవన్నీ మీ ఇంటికి చేరేలా మేము కానీ తప్పకుండా మీకు వెన్నంటి ఉంటామని కానీ మేము మీకు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు నియోజకవర్గంలో విడుదల చేస్తున్నాం. 13, 14, 13వ తేదీ తలపుల, నంబలపులకుంట, గాండ్లపెంటలో ఈ QR code release చేస్తున్నాం. అలాగే 14వ తేదీ కదిరి రూరల్ మరియు తనకల్లో రిలీజ్ చేస్తున్నాం. 18వ తేదీ నల్లచెరువులో QR code launch చేస్తున్నాం. మీరందరూ ఈ కార్యక్రమాన్ని హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందే కాకుండా ప్రతి ఒక్క ఇంటికి ఇది ఈ పాంప్లెట్లు తీసుకొని పోయి మీరు స్కాన్ చేసి ఈ వైఎస్ఆర్ పార్టీ సైనికులు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులు మీ పక్కింటి వాళ్ళకు మీరు ఒక్కొక్కరు అట్లా చెప్పుకొని పోతే బ్లాక్ చైన్ మాదిరిగా ప్రతి ఒక్కరికి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మేనిఫెస్టో ధోకా, మోసం, గ్యారంటీ అనే మాట ఏదుందో దాన్ని మేము రుజువు చేసి వాళ్లకు చైతన్యపరిచే చేయవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. అలాగే ఇక్కడ వచ్చిన కన్వీనర్లకు ఓ నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. అలాగే నాయకులు కూడా మాట్లాడాల్సిందిగా ఓ నిమిషం అందరినీ వేడుకుంటున్నాను. జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
మక్బూల్ గారు వాళ్ళిద్దరిని సన్మానించే కార్యక్రమం చేస్తారు.
ఈరోజు చంద్రబాబు షూరిటీ మోసం గ్యారంటీ QR code విషయమై ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ప్రియతమ నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ కెఎస్ మక్బూల్ గారిని పరిచయం చేయవలసిందిగా.
ప్రతి ఒక్కరూ చంద్రబాబు షూరిటీ, మోసం, గ్యారంటీ దీని గురించి చాలా క్లుప్తంగా వివరించినారు. మీరందరూ జగనన్న సైనికులు ప్రతి గ్రామాల్లో, మండలాల్లో ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటికి పోయి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న మోసాల గురించి వివరించి వాళ్ళకందరినీ రపా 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 వాళ్ళకందరినీ ప్రతి ఒక్కరికి వాళ్ళకి అందాల్సిన పథకాలు, ప్రతి ఇంటికి లబ్ధి ఏదైతే రావాల్సిందో దాని గురించి క్లుప్తంగా వివరించవలసిందిగా మీరు ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. ఇది ఈ ప్రోగ్రాం ఒక కన్వీనర్లు, మండల్ కమిటీలే కాదు, ప్రతి ఒక్కరి బాధ్యత. వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు, అక్క, తల్లి, అవ్వ, తాత ప్రతి ఒక్కరి బాధ్యత. కాబట్టి మీరందరూ పక్కనున్న వాళ్ళకు వివరించి మీకు జరిగిన అన్యాయాన్ని, జరుగుతున్న అన్యాయాన్ని క్లుప్తంగా వివరించవలసిందిగా కోరుకుంటూ మీరందరూ ఈ కార్యక్రమాన్ని వచ్చిన దానికి మీకు అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. లంచ్ అరేంజ్ చేసినాం, మీరందరూ భోజనం.